126లో 133 గజాలు 59లో చేసింది. కాబట్టి ఇప్పుడే చెప్పినట్టు 133 గజాలు ఉంటే 58లో చేయాలి, అయినా కానీ అమ్ముకోవడం కోసం అని. ముదిరెడ్డి అనిల్ రెడ్డి 200 గజాలు. ఈయన ఒకటి సరిపోదన్నట్టు 2 ప్లాట్లు.
రైట్, 2 ఇయర్స్ అయిందా? 2 ఇయర్స్ ముందు ఎంతమంది పిల్లలు ఉండేవాడు? ఇక్కడ ఒక 6-7 ఉన్నారు ప్రాబ్లం.
అంటే మరి ఏ కోటాల మరి ఈయన అంత సర్వీస్ జగదీశ్వర్ రెడ్డికి, మరి జగదీశ్వర్ రెడ్డి అంటే ఆడ కేసీఆర్కి వేరే సర్వీస్ చేసినందుకు ఆయన వేరే వేరే పోస్టులు వచ్చినాయి.
అన్ని కూడా అది చూస్తాను.
మరి ఈయన అంత సర్వీస్ చేసి ఏం చేసిండో మరి ఈయనకు శంకరగుంటి నిరంజన్ రెడ్డి ఈయన 131 గజాలు.
ప్రహారీ కూడా చూసి
ఈయనే ఏదైతే సుమన్ టీవీ అని పెట్టుకుని ఫ్రాడ్ టీవీ ఇప్పుడు దాంతో కూడా వసూలు చేయడానికి సూర్యాపేటలో ఆ సుమన్ టీవీ వాళ్ళకి కూడా కంప్లైంట్ చేస్తారు. ఆ ఫ్రాడ్ టీవీ ఛానల్తోని మళ్ళీ జగదీశ్వర్ రెడ్డిని ప్రమోట్ చేయడానికి, కొందరు ప్రమోట్ చేయడం కోసమని ఆయన జనాలకు వచ్చింది. మీసాల కృపమ్మ, లింగంపల్లి శ్రీనివాస్ అని ఈ ఫ్లైఓవర్ పెయింట్ వేసిన ఆయన, అది కాకుండా వందల కొద్ది కాంట్రాక్ట్లు ఏది ఎవరికి తెలియకుండా వందల కొద్ది అని నేను ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ ఎవరికి కూడా తెలియదు, మన కంటి చూపులో కూడా మనకు ఎవరికి కనపడని కాంట్రాక్ట్ కూడా ఇలా వచ్చినాయి పెయింటింగ్.
ఎంత రెండు సెక్షన్లు ఉన్నాయా పిల్లలు? ఎంతమంది?
అదే కాకుండా నోముల మహేష్, సారగండ్ల కరుణశ్రీ, నెమ్మాది మరియమ్మ, గుర్రం రవీందర్ రెడ్డి, మహమ్మద్ సల్మా, పగిళ్ళ శంకర్, గుడిపల్లి సరస్వతి, ఊట్కూరి మాధవి, నాగవెల్లి చైతన్య కుమార్, కటికం శ్రీనివాస్ గౌడ్.
270. ఏది ఈజీ సబ్జెక్ట్? మ్యాథ్స్ ఈజీయా?
అయితే ఈయన ఇల్లు చూస్తే ఇప్పుడు ఈయన కూడా 133లో 133 గజాల 58లో కాకుండా 59లో చేశారు.
డిఫికల్ట్ మ్యాథ్సా? ఇంకా అందరికి ఈజీయేనా?
ఇక్కడ ఇంకా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు ఖమ్మంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, నాగారంలో ఎక్కడో ఉన్న వాళ్ళని, జాజిరెడ్డిగూడెంలో ఎక్కడో ఉన్న వాళ్ళని వీళ్ళ బంధువుల పేర్ల పైన ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేపించడం.
7 విలేజెస్ ఉంటాయి. జిల్లా వ్యాప్తంగా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద వివిధ స్కూల్స్లో మనకి అన్ని వసతులు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది.
ఈసర వేణుగోపాల్ రెడ్డి, ఎరకల కౌశిక్ రెడ్డి, చేపూరి అరుణ, ఎల్క హరీష్, ఒంటికంటి వసంత, పగిళ్ళ జానకిరాములు, ధరావత్ సందీప్,
దాంట్లో భాగంగానే మనకి జిల్లా వ్యాప్తంగా ఉన్న 1000 పైగా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా మనము డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, మేజర్ మైనర్ రిపేర్స్ కావచ్చు, అన్ని వసతులు కూడా కల్పిస్తూ ఉన్నాము.
రెడ్డబోయిన గంగమ్మ, ధరావత్ వర్షిణి భాను, ధరావత్ శారదాబాయి, షేక్ గౌతమ్, పంజాల వనమ్మ, షేక్ జానకి, పెద్దకట్ల జోసెఫ్ రాధాకుమారి, గొట్టిముక్కల మంజుల, పొట్టబోయిన ఎల్లమ్మ, గుర్రం అనసూయ,
అదేవిధంగా మనకి కొన్ని స్కూల్స్ స్పెసిఫికలీ మనకి అక్కన్నపేటలో ఒక 11 స్కూల్స్, కోయడలో ఒక 6, అక్కడ ఎన్రోల్మెంట్ కొన్నిట్లో తక్కువ ఉండటము, కొన్నిట్లో జీరో ఎన్రోల్మెంట్ ఉంది. ఒక 2-3 సంవత్సరాల క్రితము పిల్లలందరూ కూడా అక్కడ చదవకుండా స్కూల్ మూతపడిపోయిన పరిస్థితులు ఉండటంతో ఈరోజు కొన్ని స్కూల్స్ విజిట్ చేసి అక్కడ పేరెంట్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని మోటివేట్ చేసి ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ ఫీజు కట్టించి అక్కడికి పంపే బదులు గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని వసతులు కల్పిస్తున్నాం కాబట్టి అక్కడికి పంపించాలి అని పేరెంట్స్ తోటి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
నూనె అరుణ్ కుమార్, కీర్తి, మరిమల్ల ఈదయ్య, చందుపట్ల వెంకటమ్మ, ముఖ్య నాగమ్మ, వంగాటి పద్మ, ఎర్కాల కావ్య, బత్తుల రమాదేవి. అయితే ఇందులో ఎర్కాల కౌశిక్ రెడ్డి అని ఉన్నారు. జగదీశ్వర్ రెడ్డికి బినామే కాకుండా జగదీశ్వర్ రెడ్డి కబ్జాలు చేసిన వందల ఎకరాలలో ఈ ఎరకల కౌశిక్ రెడ్డి అనేటువంటి కూడా ఒక పాత్ర ఉంది.
అక్కడికి కూడా మనము టీచర్స్ కావచ్చు, మిగిలిన అన్ని వసతులు కూడా కల్పిస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని 66 ఏవైతే తక్కువ ఎన్రోల్మెంట్ కావచ్చు, జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటిని రివైవ్ చేసి వాటిని డెఫినెట్గా మొత్తము అందరి పేరెంట్స్ ఆకాంక్షల మేరకు పిల్లలు అక్కడ చదువుకునే విధంగా టేకప్ చేస్తాం.
వాళ్ళ చుట్టం ఇది, వాళ్ళ భార్య సైడ్ చుట్టం అనేది ఉంది. ఆయన 24 గంటలు జగదీశ్వర్ రెడ్డి పక్కనే ఉంటాడు. ఖమ్మంలో ఉండే అతన్ని తీసుకొచ్చి ఈయన ఏజ్ చూస్తే ఈయన 92లో పుట్టినాడు. 92లో పుట్టిన అతను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డికే ఠికానా లేనప్పుడు, జగదీశ్వర్ రెడ్డికే ఇక్కడ ఇల్లే లేనప్పుడు ఈయన వచ్చి ఇక్కడ ఇదే ఖాళీ జాగాలో ఈడ ఇల్లు కట్టుకున్నాడంట. మరి ఈ ఇల్లు కట్టుకొని దీన్ని రెగ్యులరైజ్ చేశాడు. దీన్ని రెగ్యులరైజ్ చేయడానికి కలెక్టర్ ఎంత ఫ్రాడ్ గాడని నాకు చెప్పినో కలెక్టర్ కూడా ఇంత ఫ్రాడ్ గాడు ఎవరు లేడని చెప్పడానికి ఈ అన్ని
రైట్, 2 ఇయర్స్ అయిందా? 2 ఇయర్స్ ముందు ఎంతమంది పిల్లలు ఉండేవారు? ఇక్కడ ఒక 6-7 ఉన్నారు అనుకుంటా ప్రాబ్లీ.
మొత్తం 30 అబవ్ ఉంటారు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి ఫీజులకు వాటికి అవి
అప్లికేషన్లు ఒకటే రోజు, ఒకటే నైట్
అది చూస్తాను.
ప్రహరీ కూడా
ఇవన్నీ కూడా అప్లికేషన్లు వెబ్సైట్లో ఎలా ఉంటుందంటే జియో నెంబర్ 58, 59 ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అది వెబ్సైట్ నుంచి తీసేశారు.
సార్ చూస్తారు, నేను చూసి రాసి
దానికంటే ముందు ఎలా ఉంటుండేది, అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాన్ని ఆ పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళు అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఫిల్ చేసారో అందులో అప్లై పెడితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఇక్కడికి వచ్చి జియో ట్యాగింగ్తోని ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ ఇల్లు ఉన్నట్టు ఫోటో దిగి ఉన్నట్టే చేసి ఆయన కూడా సంతకం పెడతారు.
ఎంత రెండు సెక్షన్లు ఉన్నాయా? ఇందులో ఎంతమంది?
కలెక్టర్ అంటే కలెక్టర్కున్న విచక్షణ అధికారం ప్రకారం 250 గజాలను మించి ఆయన రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే ఆయన ఎవరికైనా ఇవ్వడానికి వీల్లేదు.
270.
అది ఎటువంటి బాధ్యతలు కానీ ఎవరికైనా కానీ గతంలో ఇక్కడ ఇదే కుల సంఘాల భవనాల పేర్లతో కూడా కలెక్టర్ చేసిన మోసం ఎకరాలు ఎకరాలు అనేది అందుకే ఫ్రాడ్ అని చెప్పింది పి వెంకట్రావు అనేటోడు ఫ్రాడ్ అనేది చెప్పింది కూడా అందుకే.
ఏది ఈజీ సబ్జెక్ట్? మ్యాథ్స్ ఈజీయా? డిఫికల్ట్ మ్యాథ్సా?
ఏదైతే ఆయన చేయలేడో చేయకూడదో 1900 గజాలు ఉంటే కూడా రిజిస్ట్రేషన్ చేయడం డిజిటల్ సీల్ సైన్ చేసి ప్రతి డాక్యుమెంట్ పైన.
అందరికి ఈజీయేనా? 7 విలేజెస్ ఉంటాయి.
ఇందులో సుమారు 30-35 మందికి రిజిస్ట్రేషన్లు కూడా అయిపోయినాయి. ఇంకొంతమందికి అలానే వాటి పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటన్నిటిపైన కూడా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ మాట్లాడుతూ ఏమంటారంటే మేము అన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాము అంటారు.
జిల్లా వ్యాప్తంగా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద వివిధ స్కూల్స్లో మనకి అన్ని వసతులు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం ఒక రూపకల్పన.
క్యాన్సిల్ చేస్తే ఎలా? కానీ క్యాన్సిల్ చేయడం కాదు కదా, గవర్నమెంట్కి.
రైట్, 2 ఇయర్స్ అయిందా? 2 ఇయర్స్ ముందు ఎంతమంది పిల్లలు ఉండేవారు? ఇక్కడ ఒక 6-7 ఉన్నారు అనుకుంటా ప్రాబ్లం.
మొత్తం 30 అబవ్ ఉంటారు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి ఫీజులకు వాటికి అవి.
కూడా ప్రహరీ కూడా
అది చూస్తాను. సార్ చూస్తారు, నేను చూసి రాసి
ఎంత రెండు సెక్షన్లు ఉన్నాయా? ఇందులో ఎంతమంది?
Total 270.
270 including all classes.
ఈ ఇయర్.
ఏది ఈజీ సబ్జెక్ట్ మీకు? మ్యాథ్స్ ఈజీయా? కంప్యూటర్ డిఫికల్ట్ మ్యాథ్సా? ఇంకా అందరికి ఈజీయేనా? 7 విలేజెస్ నుంచి ఉన్నారా? జిల్లా వ్యాప్తంగా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద వివిధ స్కూల్స్లో మనకి అన్ని వసతులు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది. దాంట్లో భాగంగానే మనకి జిల్లా వ్యాప్తంగా ఉన్న 1000 పైగా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా మనము డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, మేజర్ మైనర్ రిపేర్స్ కావచ్చు, అన్ని వసతులు కూడా కల్పిస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి కొన్ని స్కూల్స్ స్పెసిఫికలీ మనకి అక్కన్నపేటలో ఒక 11 స్కూల్స్, కోయడలో ఒక 6, అక్కడ ఎన్రోల్మెంట్ కొన్నిట్లో తక్కువ ఉండటము, కొన్నిట్లో జీరో ఎన్రోల్మెంట్ ఉంది. ఒక 2-3 సంవత్సరాల క్రితము పిల్లలందరూ కూడా అక్కడ చదవకుండా స్కూల్ మూతపడిపోయిన పరిస్థితులు ఉండటంతో ఈరోజు కొన్ని స్కూల్స్ విజిట్ చేసి అక్కడ పేరెంట్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని మోటివేట్ చేసి ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ ఫీజు కట్టించి అక్కడికి పంపే బదులు గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని వసతులు కల్పిస్తున్నాం కాబట్టి అక్కడికి పంపించాలి అని పేరెంట్స్ తోటి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడికి కూడా మనము టీచర్స్ కావచ్చు, మిగిలిన అన్ని వసతులు కూడా కల్పిస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని 66 ఏవైతే తక్కువ ఎన్రోల్మెంట్ కావచ్చు, జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటిని రివైవ్ చేసి వాటిని డెఫినెట్గా మొత్తము అందరి పేరెంట్స్ ఆకాంక్షల మేరకు పిల్లలు అక్కడ చదువుకునే విధంగా టేకప్ చేస్తాం.